భాస్కర్,
ఎవరు ఏమైనా అనండి, ఆ హంతకుడు ఈ ఇంట్లో వాళ్ళకి అతి సన్నిహితుడు అన్నది మాత్రం సత్యం. అతను పగపట్టిన కోడెత్తరాజు, పగే అతని ప్రాణం, ప్రతీకారం అతని ఊపిరి. పగ సెగలతో రగిలే ఆ కళ్ళల్లో ప్రతీకార జ్వాలలు ప్రస్ఫుటంగా కనిపించినాయి. నిప్పులు కక్కే ఆ కళ్ళు నా కళ్ళ ముందు ఇప్పటికీ మెరుస్తున్నాయి. ఆ కళ్ళు నేను ఎక్కడో చూశాను, ఎన్నోసార్లు చూశాను. ఎక్కడో కాదు, ఇక్కడే, ఈ ఇంట్లోనే, ఈ ఇంట్లోనే చూస్తున్నాను.
అయితే ఆ హంతకుడు ఈ ఇంట్లో ఉన్నాడనా నీ ఉద్దేశం?
ఈ ఇంట్లోనే కాదు, ఈ హాల్లోనే, ఇక్కడే, ఇప్పుడే మన మధ్యనే ఉన్నాడేమోనని నా సందేహం. ఆ కళ్ళను నేను చూసింది ఒకే ఒక్కసారి. అవే కళ్ళు మరొక్కసారి చూడగలిగితే ఆ ముసుగులోని ముఖం ఎవరిదో పట్టేయగలను.
అవే కళ్ళు మళ్ళీ చూడాలంటే ఆ హంతకుడు మరోసారి అదే ముసుగు వేషంలో మళ్ళీ రావాలి.
అక్కర్లేదు, ఆ ముసుగు నా దగ్గరే ఉంది. ఇప్పుడు నాకు కావాల్సింది ఆ ముఖం మాత్రమే.
భాస్కర్!
భయపడకు సుశీల్, నేను కాదు ఆ హంతకుణ్ణి. ఎందుకలా భయపడతారు? సరే, మిమ్మల్ని తర్వాత చూస్తాను. డాక్టర్ ఆగండి,
నా మీద కూడా అనుమానమా?
నేను ఎవరిని వదిలిపెట్టను.
నన్ను కూడానా?
అవును, కళ్ళు తెరవండి, ఇంకా బాగా తెరవండి, తెరవండి, ఇంకా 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 బాగా తెరవండి. అవే కళ్ళు, అవే కళ్ళు. డాక్టర్, Susheela రండి, చూడండి, అందరూ చూడండి.
వాళ్ళందరూ చూసి ఏం చెప్తారు నాయన? హంతకుడు పాతికేళ్ల యువకుడని, చాలా బలశాలి అని నువ్వే చెప్పావు. చూడు, నన్ను బాగా చూడు. నేనా యువకుణ్ణి, నేనా బలశాలిని?
కాదు, నువ్వు కాదు.